10వ తరగతి శతక మధురిమ గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ గారు రచించిన విశ్వనాథేశ్వర శతకం. గనుడవ్వాడగువేడు త్యాగమయ దీక్షంబూని సర్వం సహా జన దైన్య స్థితి బోనడంచి సకలాశాపేశలానంద జీవన సంరంభము పెంచి దేశ జననీ ప్రాశస్త్యమున్ పంచును అనిదం పూర్వయశస్వి యాతడగునన్నా విశ్వనాథేశ్వర. నంబి శ్రీధరరావు గారు రచించిన శ్రీ లొంకరామేశ్వర శతకం. పొత్తంబై కడు నేర్పుతో హితమునుద్బోధించు మిత్రుండు సంవిత్తంబై ఒక కార్య సాధనమునన్ వెలుగొందు మిత్రుండు స్వాయత్తంబైన కృపాణమై ఎరులనాహారించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుడు దగన్ శ్రీ లొంకరామేశ్వర.